హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసేందుకు thank you so much. ఇంకా ఎవరికైనా నా వీడియోస్ చూసి నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చకపోయినా స్క్రోల్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఎవరన్నా అయితే ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒకటి అయితే వండుకుంటారు. మేమైతే అరటికాయ బజ్జీ వేసుకుందాం అని అనుకున్నాం. కాకపోతే ఇది ఈవినింగ్ కదండి, నాకు తెలిసి నైట్ వచ్చి 7 అయితే అయిపోయింది. మా వారు వస్తారు కదా, ఈవినింగ్ అయితే స్నాక్స్ ఏమైనా చేద్దామని అనుకున్నాను. ఆయన రావాల్సిన టైం కన్నా కొంచెం ఎక్స్ట్రా అయితే టైం అయితే అయిపోయింది. టైం వచ్చేసి 7 అయిపోయింది. సరే వచ్చిన తర్వాత మళ్ళీ తింటారో తినరా అని తెలుసుకోవాలి కదండి. మళ్ళీ వచ్చిన తర్వాత స్నాక్స్ ఏమైనా చేయమంటారా, బజ్జీ చేయమంటారా అని అంటే సరే చెయ్యి అని చెప్పారు. మళ్ళీ అప్పటికప్పుడే మళ్ళీ బజ్జీ ప్రిపేర్ చేయడానికి అయితే పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ముందుగా అయితే శనగపిండి అయితే తీసుకున్నానండి.
ఇందులో ఏమి యాడ్ చేయను, జస్ట్ కొంచెం జీలకర్ర, కొద్దిగా సాల్ట్, కొంచెం మనకు స్పైసీ కావాలంటే ఒక చిటికెడు కారం వేసుకోండి, అంతే. కలర్ కోసం కూడా బాగుంటుంది. కొంచెం సోడా గుండ కూడా వేసుకోవాలండి, లేకపోతే మనకి పొంగినట్టు రావు, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి మనకి బజ్జీలో అనేది సోడా పౌడర్ వేసుకోవడం వల్ల. మన పిండి అయితే కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం అరటికాయని అయితే కట్ చేసుకుందామండి. అరటికాయని ఎప్పుడు కూడా స్ట్రైట్గా కట్ చేయకుండా కొంచెం క్రాస్గా కట్ చేయాలండి. క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి షేప్ కూడా పెద్దగా వస్తుంది, బజ్జీ కూడా బాగుంటుంది.
ఇలా కట్ చేసుకోవడం వల్ల అరటికాయ సైజ్ అనేది కూడా బాగా పెద్దగా ఉంటుంది. అలాగే ఒక అరటికాయ అయితే మొత్తం ఫ్యామిలీకి సరిపోతుందండి. మనం అయితే ఆయిల్ అయితే వేడి చేసేసుకుందాం. వేడి చేసుకున్న తర్వాత బజ్జీలు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. నూనె అయితే కాగిపోయిందండి మనకి. ఇప్పుడు మనం బజ్జీలు అయితే ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. బజ్జీలు అయిపోయిందండి. లాస్ట్లో నాకైతే కొద్దిగా పిండి అయితే మిగిలిపోయింది, చూపిస్తాను చూడండి. ఆ పిండి ఏం చేయాలో తెలియలేదు, అరటికాయలు అయితే లేవు. సర్లే ఇంట్లో ఉన్న మిర్చితోనే బజ్జీ అయితే వేసేద్దామని అయితే వేసేసాను. కానీ మామూలు బజ్జీలు అయితే ఉండవు కదండి, ఒకసారిగా పెట్టుకోగానే గొబ్బ గియ్యమంది ఆ కారం. మన ఇంట్లో నాటు మిరగాయలు కావాలా, మిరగాయలు అయితే కొంచెం ఘాటుగా ఉన్నాయి, అయినా సరే వాటిని కూడా వదలలేదండి, అవి కూడా తినేశారు మా వాళ్ళు. బజ్జీలు అయితే బాగా వచ్చాయండి, క్రిస్పీగానే ఉన్నాయి. ఇంకా నేనైతే ఆనియన్స్ అవన్నీ వేసి ఇద్దాం అనుకున్నాం, కాకపోతే అప్పటికి 7 అయిపోయింది. నేను మళ్ళీ ఇంకో అవి రెడీ చేయడానికి ఇంకా గంట పడుతుంది, అలా ఏమొద్దు మామూలుగా ఇచ్చే అన్నారు. నేను ఇంకా ఇవన్నీ కట్ చేసి ఆనియన్స్ పల్లీలు అవన్నీ వేద్దాం అనుకున్నాను. ఇంకా అవన్నీ వేస్తే ఇంకా 9, 10 అయిపోతుంది, అవి ఏం చేయకు, మామూలుగా అయితే ఇచ్చి అలా తినేస్తామని చెప్పారు. మనకు బజ్జీలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. మనం అయితే ఎగిపోయి కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదండి బజ్జీలు. మనం అయితే ఇవన్నీ పక్కకైతే తీసేసుకుందాం. వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటాయి క్రిస్పీగా.
మీరు కూడా ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ చేసుకుని తింటారో కామెంట్ చేయండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. ఏమైనా సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching this video. Thank you.